నేనొక చెలియ చెంతగా నిలిచి శివాలున చేయులాడి గోరాడయునంతలో భామలు జాలిగా నోళ్ళు విప్పి ఆ మానపు చెరుకు వాయతలుచు పావులు మన్నది కుంగిపోతుంది మనసమందు కనుక్కుమన్నది భామ విలాప కావ్యమై.
నేను ఎన్ని రోజుల నుంచో మిమ్మల్ని ఒక మాట అడగాలనుకున్నాను.
అడుక్కో, నీకు ఇబ్బంది పడదు. మైదు మైదుకూరు మండలం మొత్తం అడుక్కో, నీకు ఇబ్బంది.
అయ్యో అడుక్కోవడం ఏంటి బాబు, అడుగుతాను అన్నాను.
నేను అన్నది కూడా నీకు అర్థం కాలేదు వారం.
అదే బాబు గారు, ఎన్ని రోజుల నుంచో మీ చేత ఒక్కసారి పెడుచుకుందామని ఉంది.
మనం మనం కుదరదులే, మన ఖాళీ ఉంటలేదులే.
అయ్యయ్యో
మా మై చేత పెట్టిస్తావు.
అయ్యో, మీరు అపార్థం చేసుకున్నారు బాబు. మీ చేత పద్నాలుగు కేజీలు వడ్డానం పెట్టుకున్నాము అనుకున్నా.
ఎన్ని కేజీలు అడుగు పెట్టి అరగంట కాలేదు అమ్మ కడుపులు మన పద్నాలుగు కేజీలు వడ్రాను పిలిపించమ్మాయిని.
పద్నాలుగు కేజీలు.
మేము మిమ్మల్ని ఉండండి, మీరు వాళ్ళ మధ్యలో మిమ్మల్ని కూడా పిలవండి.
దేనికి?
ముగ్గురు ఒకసారి వస్తుంది మోక్షం.
ఏంటిది? మేము ముగ్గురు ఒకసారి విన్నాం, ఒక్కొక్కరు ఒకసారి విన్నాం.
ఉండండి, ఇది పట్టుకో, ఇది ఇది కూడా పట్టుకో. అది కాదు, ఊపు రావాల్సింది నాకా నీకా?
నీకే నీకే.
మరి నువ్వు ఊపుతావు అనవసరంగా.
ఎవరు ఎవరు? అయ్యో.
ఉండండి, మూమెంట్ తెచ్చుకొని దాటిపోయినది నా భాగ్యరేఖలన్న వీడిపోయినది. నేను ఏకాకినా కాదు కాదు, సర్వజనులు ఏకాకులే. అన్నదమ్ములును అన్నదమ్ములును ఆరు బిడ్డలు తన తల్లిదండ్రులు స్నేహితులు బంధువులు ఎందరో స్తుతిను ఎంత వచ్చునది అదే యశస్సు, అదే సత్యం.
వదలిపోయను సామ్రాజ్య వైభవము, వదలిపోయి అర్థాంగి నా కన్న కొడుకు, నీవు నా మీద కక్షబోని, నీవు నా మీద కక్షబోని జారిపోయదవేలని జారిపో. స్థిరమై సంపదలెల్ల వెంట ఒక రీతి సాగిరా, ఏనికి ఏ సరికి ఏ పాటు విధించను విధి, అది అవశ్య ప్రాప్యం. అద్దాని నవ్వరు తప్పించదరు. ఉన్నవాడనని ఏదో ఉన్నవాడనని గర్వం దేనికి కాదు, కింకరుడే కాదవు కింకరుడవు. అది అది కాలానుకూలముగా
Once more.
ఖాళీ టైంలో ప్రాక్టీస్ పెట్టాను. కిరాయిలు కూడా బాగా పెరిగినాయి.
భలే పాడారు.
పద్యం నోటికి వస్తే పదివేలు,
బాగా పాడారు కానీ
పద్యం పద్యం చెడగొడితే ఇరవై వేలు.
ఏయ్, ఏంటి నడుమి చేస్తున్నారు? ఏంటండి?
అది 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 కాదండి, ఎట్లుంటుందండి ఊరగట్ట అన్న
ఎలా ఉంటుందని ఊరికి అర్థన్నారా?
ఊరగట్ట కదిలిచ్చా.
ఆహా, ఏంటి కదిలించడం ఏంటి? ఇది నడుము అనుకున్నారా ఏదైనా కర్ర?
అది కాదు, సరుకులు చదువుకుంటున్నాడు సరే.
అంటే మీ సరుకు ఈ సరుకు ఒకటి అనుకున్నారా?
ఆటో వాళ్ళ తప్ప పక్క మీద కనుకనే ఫైవ్ రూపీస్ అంటాడు, మన మీద కనుకనే రేటు పెంచుతాడు. ఇది వాడు అలవాట, మన ఏర్పాట.
ఇస్తే పోలా అసలే రౌడీలు
రౌడీలా మనం ఓండాలం. వాడు పోయాడు లేదు చూడు,
పోయాయి నాయన.
పోయాడు పోయాడు కాబట్టి మర్చిపోయాడు. లేకపోతే క్రికెట్ కంచెలు కొట్టడి కొట్టేవాడిని మొన్న.
సరే కాని బాబు, లోనికి వచ్చారు, ఇంకా ముసుగెందుకు భయపడ్డారా ఏమిటి?
భయం ఎందుకు తప్ప, ధైర్యమే సాహసం, ఆయాసమే ఉపసం.
అబ్బాయి పండితుడే.
ఎర్ర దాన ధర్మాలు చేసే చెయ్యి పచ్చవాతం వచ్చి పడిపోయినా ఆ టయానికి అట్ట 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 లెగుస్తూనే ఉంది.
బాబు గారు
అయ్యో ఏడుతానే తుప్పల పైన పడుతుంటే అది నోరా పంచాయతీ బోర్డు పంప.
పదహారు సంవత్సరాలు పెంచే అమ్మాయిని మొగుడు మొగ వెరుకుగా మీ చేతుల్లో పెడుతున్నా. అమ్మాయి మన్మథ మొలక నాయన.
అమ్మాయి మన్మథ మొలకే, అమ్మ మార్కాపురం పలక.
ఆ అబ్బాయి మూటిపై గిలక.
ఈ గిలకల పిలకలతో దిష్టి పిలిపించు అమ్మాయిని,
రామా రావే బాబు గారు ఆగలేకపోతున్నాడు నా మాట.
తొందరగా పిలిపించు.
అయినా దేశంలో అందరూ ఎర్రటోళ్ళు కోరుకుంటే నల్లటోళ్ళు మొత్తం నాశనం అయిపోవాలని నలుపు నారాయణమూర్తి నా మాట నువ్వు రామ్మా.
అది కాదు తప్ప ఏ ఇంత ఇంత డెకరేషన్ చేసే ఒక ఫ్యాన్ లేదు, ఏ రెండు ఏసీలు పెట్టించకూడదు. గోపాలరెడ్డి గారి మీద రెండు రెండు ఏసీలు పెట్టించడు. ఎవరు అడిగితే అసలు ఎవరు నువ్వు అడుక్కోవాలి కదా, ఎవరు చేయరు.
అవసరం లేదు నాయన, అడుక్కోవాలంత అవసరం మాకు లేదు నాయన. మొన్న వినాయకుడు
ఉత్సవాలు జరుగుతున్నాయి,
ఉత్సవాలు జరుగుతున్నాయి కదా, మీ కొట్లో సరుకులు తెచ్చారట కమిటీ వాళ్ళు మొత్తం పోయి.
అది సరుకులు పెద్ద కొట్టు కదా మంది, అది హోల్సేల్ తెచ్చుంటారు.
అవును, పోయిన ఆదివారం మీ నాన్నగారు బాకీలు వసూలు కోసం వచ్చాడు.
ఎవరు కొత్తూరా?
కొత్త.
మయ్య మయ్యరాడు.
అవును వచ్చాడు బాబు ఆదివారం రోజు.
అది గుమస్తా లేకపోయి ఉంటాడు, మయ్య వచ్చి ఉంటాడు.
అవును, నేను వాకిట్లో కూర్చొని ఉన్నా. లతప్ప లతప్ప ఏమిటి వాకిట్లో కూర్చొని ఉండవు అని పలకరించాడు.
మయ్య మనిషి కనపడితే ఎవరినైనా పలకరిస్తాడు, ఆరోళ్ళు కనపడితే ఇంకా ఎక్కువ పలకరిస్తుంటాడు మయ్య.
అవును నాయన, ఏం లేదు బాబు గారు, ఇంట్లో గాలి తోడలేదు, ఉక్క పోస్తుంటే వచ్చి వాకిట్లో కూర్చున్నాను అన్నా.
అవును, గాలి తాగకపోతే ఎవరైనా చేసేది ఏముంటది?
ఆ మాట మీ నాన్నగారు ఏమన్నారో తెలుసా? లతప్ప లతప్ప నువ్వేం బాధపడబాక.
లతప్ప ధైర్యం చెప్పట్ల కడప జిల్లాలో నెంబర్ వన్ మయ్య.
అవును బాబు, లతప్ప లతప్ప నువ్వేం బాధపడబాక, అబ్బాయి చేత రెండు ఫ్యాన్లు పంపిస్తాను బిగించుకోమన్నాడు.
మయ్య అన్నాడా?
అన్నాడు బాబు, అన్నాడు బాబు గారు.
మయ్య అన్నాడే.
అయినా మీ నాన్నగారికి ఊళ్ళో ఎంత పేరుందని
ఈ ఊళ్ళో రాష్ట్రం మొత్తం ఉంది మయ్యకి. మయ్యని ఎంపీగా పోటీ చేయమన్నారు, ఆరు పార్టీ వాళ్ళు ఎంటపడ్డారు. మయ్య మూడు నెలలు ఆలోచించి ఆరు నెలలు చెప్పాడు, అబ్బాయి మనం మాత్రం ఎలక్షన్లో పోటీ చేయొద్దు, ఊరకిచ్చే పరిధి ముఖ్యమంత్రి పదవి తీసుకుందాం మయ్య.
ఏమని? ఓర్పు. చెప్పండి బాబు,
అమ్మాయి లవ్లో అనేకం అనేకం చేసుకున్నాం.
ఏమేం చేసుకున్నారు?
అమ్మాయి దీంట్లో తీసి దాంట్లో వేసి దేంతో రాసింది,
అమ్మాయి దీంట్లో తీసి దేంట్లో వేసి దేంట్లో రాసింది.
అదే గంధం తీసి సొనలో వేసి బ్రష్తో రాసిందిలే.
ముఖం బాగుంది నాయన, మిరప తోటలో పెడతారే పెడుతున్నట్టుంది.
లతప్ప అమ్మాయి పోయేటప్పుడు నా గురించి ఏమైనా తాకింగా
చెప్పింది బాబు. అమ్మ అమ్మ సుబ్బారావు గారు సందకాడ సమాధానం
జరిగిన వాళ్ళని చెప్పింది.
ఏ జాతర దివాళి.
నువ్వు కారణం నువ్వు కారణం నీ అమ్మ కడుపు మాడా.
అమ్మ గీత బావగారు పిలుస్తున్నారు రావే.
అమ్మ కడుపులు మాడా.
అమ్మా, ఎవరమ్మా ఈ బూచోడు?
లతప్ప అమ్మాయి ఏది?
చిన్నమ్మాయి గీత.
చిన్న అమ్మాయి అప్పుడు పనికి పనికి రాదంటే
అప్పుడు రోత రోతగా ఉండేది, ఇప్పుడు కాస్త బాగుంది.
ఇప్పుడు పల్లె పడినట్టుంది అమ్మాయి.
అవును నాయన,
అమ్మాయిని అమ్మాయిని నన్ను చూసి భలే దడుచుకుంది.
అవును బాబు.
అమ్మాయి నైట్ ఒంటి గంట మన కొట్టు దగ్గర పంపించు, మహేష్ అయితే అంతరం అయిపిస్తుంది.
దేనికి అంతరం దేనికి?
అమ్మాయి దడుచుకుంది.
తమరు భయపడ్డారో తమరు రెండు నేర్చుకోండి,
మనకి వేసేవాళ్ళు వేసేవాళ్ళు అయిపోయింది ఎవరు?
మాకు అక్కర్లేదులే నాయన. సుబ్బారావు
బావగారే.
మన బావ గారా? అయితే మన బావ గారు అయితే నాకేం భయమే. ఎన్నిసార్లు మన ఇంటికి రాలేదు, ఎన్నిసార్లు నాకు పప్పలు తెచ్చలేదు, మిఠాయి.
ఏమి కామనేస్తే నీ అమ్మ కడుపులు మారా. ఒకడు ఉయ్యటం, ఒకడు తొడవటం.
అమ్మా నాకు ఇన్నేళ్ళు వచ్చినాయి, బయట తెలవలేదా నీకు?
అమ్మా, అయినా మనం కొనేసుకోకూడదమ్మా. ఎవరైనా బావరసన వాళ్ళు ఇస్తే వేసుకోవచ్చమ్మా.
ఎంతసేపు నువ్వు వేసుకోవడమే, ఏంటి సరిపోవట్లేదు.
ఇలా తిరుగు, ఇలా వేసుకొని ఇలా తిప్పి ఇక్కడ దోపి పైన ఒకటి పెట్టమ్మా.
అక్కడ పిల్లి పెట్టి కింద ఆరంభాల మీద దిగటం. ఏ వ్యవహారం వ్యవహారం?
ఏమిటమ్మా ఏమిటమ్మా?
ఏమిటై నీకు ట్రైనింగ్? ఏ ఏమి అసలు వ్యవహారం అసలు?
అమ్మా మరేమో నాకు కోటు కావాలి, చలి వేస్తుందమ్మా,
వద్దులే. అరే అరే వాషిలు చేసి వన్ ఇయర్ అయింది.
చలి వేస్తుంది, చలి వేస్తుంది.
దానికి రాదు మోక్షం అంతే. ఏమండి ఏమండి, రోజు నేను రావటమా?
రావడమేగా
అది కాదండి, రోజు నేను రావటమా, నా వెనకాల మేము రావటమా, ఇక నేను పోవటమేగా.
వస్తుంది. ఏం చేస్తారు పోక
అది అది కాదండి, ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నాను, నా సొమ్ము ఎంత తిన్నారు?
తిరుగుతున్నారుగా, తిన్నాం.
ఆలోచించండి, ధర్మం ఆలోచించండి. ఎవరిదైనా సొమ్మే, ఎవరిదైనా వ్యవహారమే. ఇప్పుడు ఇప్పటికి నన్ను ఏమైనా చేశారా?
ఏమన్నా చెయ్యాలా?
నాకేమైనా జరిగిందా? ఆలోచించండి, ధర్మం ఆలోచించండి. ఏమండి, ఈరోజు మాత్రం నన్ను ఊరకు పంపించబాకండి, నన్ను ఏదో ఒకటి చేసి పంపించండి.
అక్క అక్క నేను చేస్తానక్క, చెయ్యి చేస్తానక్క, చెయ్యి చెయ్యి.
ఊరకు మాత్రం పంపించండి. అది అదే నువ్వేమే పిల్లలు యాభై ఎక్కినట్టు ఎక్కిపోతున్నావేంటి?
నేను చేద్దామని నేను చేద్దామని
ఏ ఏం ఏం చేద్దామని? నీ వల్ల కాదు రేపు, నీ వల్ల కాదు చెబితేనేమైంది నువ్వు అసలు?
డబ్బులు ఇవ్వచ్చుగా, డబ్బులు చదవని మాత్రం ఇవ్వద్దు.
ఏ వ్యాపారంలో లేదు కదా ఈ వ్యవహారం అసలు.
శబాష్. వా.